జరుగుతున్న శుద్ధీకరణను శుద్ధీకరణ నుండి తప్పించుకోవడానికి ఇప్పుడు మనకి రక్షణ కావాలి. హల్లెలూయా. నువ్వు ఏ మతస్థుడు అయినా సరే రక్షణ కావాలి, ఏ ప్రాంతపు వాడవైనా రక్షణ కావాలి, ఎంత ధనికుడు అయినా రక్షణ కావాలి. ఏమాన్ పాస్టర్ గారు నేను యవనస్తుణ్ణి, ముందే కావాలి రక్షణ నీకు. ఎందుకంటే కేటీఎం బైక్ మీద ఎప్పుడు నువ్వు అదృశ్యమవుతావో తెలదు, బుల్లెట్ బండి పైన దుడు దుడు దుడుమంటూ ఎప్పుడు అదృశ్యమవుతావో తెలియదు. పల్సర్ వన్ ఫిఫ్టీ సరిపోవట్లేదంట వీళ్ళకి, two twenty, two fifty, two twenty ఎప్పుడు అదృశ్యం అవుతుందో తెలియదు. కాబట్టి నీకు ముందే మిస్యూరా అనకముందే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా నీ సెల్ఫీ ఫోటోలు తీసి ఒక్కొక్కసారి ఆ ఫ్లెక్సీలు చూస్తుంటే ఆడు పుట్టినరోజు ఏమనుకుంటాం, కాదు, దాని మీద మిస్యూరా అని ఉంటుంది. ఒకవేళ పొరపాటు నేడు మిస్యూరా అంటే దుబాయ్ ఎక్కడికి వెళ్ళాడేమో అనుకుంటాం, కాదంట, జ్ఞాపకార్థ కూడికంటది. కాబట్టి యవనస్తులకు ముందే మాట్లాడండి, రక్షణ అవసరం. ఎల్లకాలం నీ హెయిర్ స్టైల్ ఎలా ఉంటుంది అనుకోకు. దేవునికి స్తోత్రం. ఎల్లకాలం ఇలా తిప్పుతాడు మనోడు, ఎలా అంటాడు బాబు అంటే ఏంటండి అంటాడు. ఏంటో మనం చెప్పే లోపల మళ్ళీ జారిపోద్ది అది. మళ్ళీ అలాగండి అక్కడికి వెళ్ళమంటారండి, సరే వెళ్తానండి, మళ్ళీ జారిపోతుంది అది. ఎలాగ ఎగరేసాడు ఒకడు, ఎగరేసి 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 ఒక రోజున హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాడు. ఏమైందిరా అని చూడటానికి వెళ్తే మొత్తం గుండు కొట్టేశారు. ఏమైందిరంటే బ్రెయిన్ క్యాన్సర్ అంట. ఇంకొకటి దగ్గరికి వెళ్తే కేటీఎం బైక్ పెంచి పడిపోయాడంట, తల పగిలిపోయి కుట్లేసేసారు. మరి కుట్లేస్తే ఇలా వేసేయండి అంటాను కుదరదు కదా, అందుకని మొత్తం వాడిని పడుకోబెట్టి గుండు చేసేసి. నేటి కాలపు యవనస్తులు అహంకారులు.
పాస్టర్ గారు మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు, నేను కూడా మీలాగా యవనస్తున్నే. మీలా అహంకారులుగా ఉండుంటే మేము ఈ రోజున నిలబడి సువార్త కొరకు మా ధనాన్ని సమస్తాన్ని త్యాగం చేసుకుని ఈ రోజున సువార్తను ప్రకటించే వాళ్ళం కాదు. ఇక్కడ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారు యవనస్తులు. కొంతమంది ఉంటారు ఈ కూటాలకే కనబడతారు, కూటాలకి డినామినేషన్లోనేమో క్రిస్మస్ కనబడతారు, థర్టీ ఫస్ట్కి కనబడతారు. మనోళ్ళేమో చెప్పాలి కూటాలకు కనబడతారు, ఒక్కడికే మారు మనసు ఉండదు. మీరు పాస్టర్ గారు కాబట్టి మీకు చెల్లుతుందండి. ఆహా, పాస్టర్ గారు కాదు, నువ్వు రేపొద్దున నాలా మారకపోతే, నేను నమ్మిన ప్రభు నువ్వు నమ్మకపోతే మొత్తం గుండు కొట్టిచ్చేస్తాడు ఆయన. మంచం పట్టిస్తానన్నాడు బైబిల్లో. ఏం పట్టిస్తాడట? కేటీఎం బైక్ కాదు, దుడు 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 రాయల్ ఎన్ఫీల్డ్ కాదు, మంచం పట్టిస్తాడంట మారు మనసు పొందకపోతే.